నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్తే సార్.
నమస్తే అండి.
అంకంరావు గారు, నారా వారి ఫ్యామిలీ ప్రజల్లోకి విస్తృతంగా వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. చంద్రబాబు గారు, లోకేష్ గారు, భువనేశ్వర్ గారు వరుసగా అందరూ ప్రజల్లోనే ఉండాలి ఈ 2 నెలల పాటు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ఆ పర్యటనలకు సంబంధించి యాత్రలు ఏ విధంగా ఉండబోతుంది. ఇప్పుడు ముగ్గురు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తే ఎట్లా ఉంటుంది? ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
వల్లి గారు, 2022 నుంచి చూస్తూనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ప్రజలు వెళ్తే ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తున్నారు, ఎంత ఘన స్వాగతం పలుకుతున్నారు, ఆయన చెప్పేవన్నీ ఆసక్తిగా ఎందుకు వింటున్నారు అనేది మనం చాలా స్పష్టంగా చూడటం కూడా జరిగింది. దానికి ఆలోచన ఏంటంటే, ప్రజలు గతంలో ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు ఏ విధమైనటువంటి ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు, ఏ విధమైనటువంటి ఆశలు కల్పించారు, ఆ ఆశలు ప్రజలు నమ్మారు కాబట్టి వాళ్ళకి అధికారం ఇచ్చారు. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి ఈరోజు వాళ్ళ ఆశలు సన్నగిల్లాయి. వాళ్ళు చెప్పినటువంటి ఏవి కూడా అమలు చేయట్లేదు. మరి జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు చూస్తూనే ఉన్నారు, అరాచకం చూస్తూనే ఉన్నారు, భద్రత లేకుండా పోయింది, మనుషులకు భద్రత లేకుండా పోయింది, వాళ్ళ ఆస్తులకి భద్రత లేకుండా పోయింది, మరి చివరికి రహదారులు కూడా భద్రత లేకుండా పోయింది. రాజధాని ప్రాంతంలో రహదారి నిర్మిస్తే దాన్ని కూడా తోముకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఏ విధమైనటువంటి భద్రత ఈ ప్రభుత్వంలో లేదనే నిర్ధారణకు వాళ్ళు వచ్చిన తర్వాత, ఒకనాడు చంద్రబాబు నాయుడు గారు సమయం తీసుకొని గంట అరగంట మాట్లాడుతూ ఉంటే ఒక రకమైన ఇసుగు పుట్టేది శ్రేణులకు కూడా, ప్రజలకు కూడా ఏంద్రా బాబు ఈయన ఇట్లా సోది చెబుతున్నాడు అనే అభిప్రాయం కూడా ఉండేదండి. ఇది కూడా వాస్తవం చంద్రబాబు నాయుడు గారు చెప్పే ప్రసంగాలు.
ఎవరు, బాబు గారా?
ఎందుకంటే ఎప్పుడు అదే చెప్తూ ఉంటాడు కదా. నేను వాస్తవంగా ఆయన చేసింది ఆయనే చెప్పుకోవాల్సి వచ్చేది, మిగిలిన చెప్పుకోలేకపోవడమే ఆ పార్టీలో ఉన్నటువంటి లోపం కూడా. ఆ క్రమంలో ఈరోజు ఆయన వచ్చే సమయాన్ని మామూలుగా ప్రయాణంలో జరుగుతున్నటువంటి ప్రజల ఆదరణ వచ్చిన తర్వాత ఒక 2-3 గంటలు ఆలస్యం అవుతున్నా, అలాగే వచ్చి ఆయన చెప్పేది గంట చెప్పినా అరగంట చెప్పినా సరే చాలా వివరంగా వింటూ ఆయన వెళ్ళిన తర్వాతే ప్రజలు వెళ్తున్నారు. పక్కనేమో ముఖ్యమంత్రి గారి సభలో సమావేశాలు చూసుకుంటూ ఉంటే వచ్చిన వాళ్ళు బారిగేట్లు దూకి వెళ్తున్నారు, లేకపోతే వాళ్ళు ఏదో విధంగా బయటికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. మొదలు పెట్టడంలోనే బయటకు వెళ్తున్నారు కొంతమంది, బలవంతంగా వచ్చారని అర్థమైపోతూ ఉంది. కానీ ఇక్కడ ఈ వయసులో ఆయన చెప్పేదాన్ని కూడా వివరంగా వింటున్నారు అంటే ఆయన చెప్పిన దాంట్లో వాస్తవాలు ఉన్నాయని చెప్పని ఈరోజు ప్రజలు గుర్తించారు. ఆయన మంచి చేశాడనే అభిప్రాయం ప్రజల్లోకి ఉంది కాబట్టి విపరీతంగా ఆదరణ పెరిగింది ఎక్కడికి వెళ్ళినా కూడా. ఆ ఆదరణ చూసి ఓర్చుకోలేక ఆయన్ని కారాగారంలో నిర్బంధించడం కూడా జరిగింది 53 రోజులు. దానివల్ల ఏమైందంటే ఆయనకి 40 సంవత్సరాలు ఆయనకు ఆయన చేసుకోలేని ప్రచారాన్ని వీళ్ళు కల్పించారు. ఇంకో 10-20 సంవత్సరాలు సరిపాడు వీళ్ళు కల్పించారు. అందులో అది జగన్మోహన్ రెడ్డి గారికే ఆ ఘనత దక్కుతుంది, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు దాకా కాస్తే కూర్తు అంటే విస్తృతంగా గ్రామ స్థాయిలో కూడా నిజంగా ఇది జరిగినాయా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పుకోలేని కూడా వీళ్ళ పుణ్యమా అని చెప్పని ప్రజలందరికీ తెలిసిపోయింది. ఆ గ్రామంలో ఏమేమి జరిగినాయి, లేకపోతే ఎంతమంది ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమంది చదువుకున్నారు, ఈ పరిసర ప్రాంతాల్లో ఏ ఏ పరిశ్రమలు వచ్చినాయి, నీటి పారుదల రంగాలకు సంబంధించి పురోగతి ఆ ప్రభుత్వంలో ఉండగా ఎలా సాధించారు, మరి ఎందుకు కుంటుపడతా ఉన్నాయి, ఇవన్నీ వాళ్ళకి అర్థమైపోతూ ఉంది.
ఓకే.
ఈ అర్థమయ్యే విధంగా చెప్పగలిగాడు, నిజమే కదా ఈయన చెప్పేదని చెప్పి జనం కూడా వింటున్నారు. కాబట్టి విపరీతమైన ప్రజాదరణ వస్తూ ఉంది.
సార్, ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తున్నారు. క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా కలిసిపోతున్నారా? అందరూ సమిష్టిగా పనిచేస్తున్న వాతావరణం ప్రస్తుతం ఉందా?
దానికి వస్తున్నాను ఒలి గారు. అంటే ఒక్కొక్క అంశాన్ని మీకు వివరంగా చెప్దామని చెప్పని ముందు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చాను. ఆ తర్వాత లోకేష్ బాబు యువగళం పాదయాత్ర. యువగళం పాదయాత్రకు ముందు లోకేష్ బాబు అనే అతను చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి. ప్రారంభించిన తర్వాత చిత్తూరు జిల్లా దాటిన కాడి నుంచి నాయుడు గారు అబ్బాయి నాయకుడు అయ్యాడు, పరిణితి చెందాడు. ఒక జిల్లాకే పరిణితి చెందాడు అతను. 9 జిల్లాల దాకా వెళ్ళాడు కదా, మొత్తం అన్నీ చూసుకుంటా 11 జిల్లాలో అన్నీ మొత్తానికి కలుపుకుంటూ వెళ్ళిపోయాడు, ఎక్కడ ఏం ఆగలేదు. మరి ఈరోజు జరుగుతున్న తర్వాత అతను నాయకుడిగా ఎదిగాడు. అతని ప్రసంగాలు సూటిగా సుత్తి లేకుండా చాలా స్పష్టంగా ముఖ్యంగా యువతకి, మహిళలకి, రైతులకి, అన్ని వర్గాల వారికి దగ్గరయ్యాడు. ఎందుకంటే గతంలో ఏం చేశామో చెప్పుకోగలిగాడు అతను. నిజమే కదా అని అభిప్రాయం వచ్చిన తర్వాత చిత్తూరు జిల్లా దాటిన కాడి నుంచి మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, ముఖ్యంగా యువత కావచ్చు, అతని వెంట నడుచుకుంటా వెళ్ళింది. ఇప్పుడు మేము ముందు వెళ్తున్నాం, మీరు మాతో పాటు రండి అని చెప్పని వీళ్ళని కూడా నడుపుకుంటూ వెళ్ళే పరిస్థితి ప్రజలు తీసుకుని వచ్చారు.
ఓకే.
అట్లా లోకేష్ బాబుది చాలా గొప్పగా విజయవంతమైంది. అలాగే ముగింపు సభ కూడా మీరు చూశారు.
అవును.
అది నభూతో నా భవిష్యత్తు. ఈ మధ్యకాలంలో జరగలేదు అంత గొప్పగా. ఒకనాడు జరిగినాయి తప్ప ఈ మధ్యకాలంలో మొన్న 2022లో ప్రకాశం జిల్లా జరిగినటువంటి మహానాడుతో పోల్చుకుంటే దానికంటే బాగా జరిగింది ఇక్కడ. ఇవన్నీ చూసుకున్న తర్వాత వీళ్ళిద్దరూ ప్రజల్లోకి వెళ్ళటం అన్నారు. ప్రజల్లో ఈ ప్రభుత్వ వైఫల్యాలు చెప్పారు, ప్రజలకు అర్థమైపోయింది, అవగాహన వచ్చేసింది. కానీ మూడో వైపు నుంచి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వారాహి యాత్ర ద్వారా బయటికి రావడం కూడా జరిగింది. అతను వీళ్ళకంటే ఇంకా ముక్కుసూటిగా ఈరోజు పట్టి పీడిస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి జలగల్లా పట్టి పీడిస్తున్నటువంటి వాలంటరీ వ్యవస్థ మీద తొలిసారి గురిపెట్టాడు. వీళ్ళు చేయలేని పని పవన్ కళ్యాణ్ గారు చేశారు. అది ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళింది.
ఓకే.
ఇప్పుడు ఆయనకి మామూలుగానే గొప్ప చిత్రకథానాయకుడు, అందుట్లో అనుమానమేం లేదు. ఇప్పుడున్న అగ్రకథానాయకుడు ఆయన ఒకడు. మరి అలాంటి వ్యక్తి ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత చాలా గొప్పగా ఉంటుంది కదా. సహజంగానే ఒక రాజకీయ పార్టీ అయిన తర్వాత కొంతమంది వ్యతిరేకించవచ్చు, అయినా సరే ప్రజలు ఆయన బ్రహ్మరథం పడతా ఉంటారు, విజయవంతం విపరీతంగా అవుతున్నాయి. అంటే ఇలా ముగ్గురి ఇంతకుముందు చూసాం మనం.
వీళ్ళకు తోడు నా చంద్రబాబు నాయుడు గారు నిర్బంధించిన తర్వాత భువనేశ్వరి గారు అనే చంద్రబాబు నాయుడు గారి సతీమణి ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉండా, 14 సంవత్సరాలు అధికారంలో ఉండా, తిరుమల తిరుపతి దేవస్థానానికో లేకపోతే 1-2 సందర్భాల్లో తప్ప ఎప్పుడు కూడా ఆమె అధికార కార్యక్రమాల్లో ఏ రోజు కూడా పాల్గొనలా, రాజకీయ కార్యక్రమాలు పాల్గొనలేదు, అధికార కార్యక్రమాల్లో కూడా పాల్గొనలా, దూరంగా ఉండేది.
రాజకీయ కార్యక్రమాల్లో అంత చురుగ్గా ఎప్పుడు లేరు. అవును.
ఆమె అవసరం ఎంతవరకు అంతవరకు వచ్చేది, వెళ్ళిపోయేది. వాళ్ళ నాన్నగారి పేరు మీద పెట్టినటువంటి ట్రస్టును చూసుకుంటూ ప్రచారానికి దూరంగా ఉంటూ కొన్ని లక్షల మందికి ఆమె సహాయం చేస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు వీళ్ళు ఈమెతో కలిసి నలుగురు ఈరోజు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళారు, ప్రజలతో వాళ్ళని ఆశీర్వదించారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళ నలుగురు వస్తారండి, గుర్తుపెట్టుకుని. నేను ఇందాక మీరు ముగ్గురిని ఉదాహరించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీతో జతకట్టింది. చాలా విస్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఆయన, నేను ఒక్క వ్యతిరేక ఓటును కూడా పక్కదారి మళ్లించకుండా ఈ ప్రభుత్వాన్ని ఇంకా అరక్షణం కూడా అధికారంలో ఉండే విధంగా లేకుండా ఈ ఎన్నికల్లో భవిష్యత్తులో మళ్ళీ కోలుకోలేని విధంగా వారిని ఇంటికి పంపించాలనే తలంపుతో ఆయన ముందుకెళ్తా ఉన్నాడు నిస్సందేహంగా.
అదే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్గా మార్చాలి.
ఈ ప్రజల్లోకి బాగా వెళ్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏంటి, రేపొద్దున భువనేశ్వరమ్మ గారేమో చంద్రబాబు నాయుడు గారు నిర్బంధం తర్వాత అసూలు బాసిన వారిని అందరినీ వాళ్ళకి ఇళ్ళకెళ్ళి పరామర్శించేసి ఆర్థిక సాయం అందించే కార్యక్రమంలో ఆమె బయలుదేరుతుంది.
ఓకే.
ఇప్పటికే కాలాతీతం అయింది అది. అయినా సరే మంచిదే, ఇప్పుడు ఎన్నికల ముందు వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి ఇంకొంచెం పార్టీకి మంచిది, వారికి కూడా మంచిది.
అవును.
ఇక చంద్రబాబు నాయుడు గారు సభలో సమావేశాలు, చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొంటారని చెప్పని మనకి విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. వాస్తవం కూడా అవుతుంది, ఎందుకంటే మనం పాల్గొన్నారు కాబట్టి రేపు పొద్దున వాళ్ళకు ప్రణాళికబద్ధంగా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఇంకోటి చూసుకుంటూ ఉంటే మీకు ఈ నెలలోనే ఒక 25 సభలు నిర్వహించాలని చెప్పని భావిస్తూ ఉన్నారు వీళ్ళు, బహిరంగ సభలు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఆ కార్యక్రమం వాడు జరుగుతూ ఉంటుంది. ఇక లోకేష్ బాబు అనే వ్యక్తి నియోజకవర్గాల వారీగా సమీక్షలు సమావేశాలు మొదలుపెట్టి ముందు ఉత్తరాంధ్ర నుంచి మొదలుపెట్టేసి ఆయన బయలుదేరుతానన్నాడు.
ఓకే.
తండ్రి ఏమో సభలు సమావేశాలు నిర్వహించేసి తండ్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఈయనేందంటే సంస్థాగతంగా అలకలున్నా లేకపోతే ఇబ్బందులున్నా వాటిని తొలగించుకుంటూ ప్రభుత్వానికి మనం వస్తున్నాం కాబట్టి మీరు ఎవరెవరు ఎట్లా ఉంటారు, ఏం చేయాలి, బాధ్యతలు అప్పచెప్పేసి ముందుకెళ్ళే కార్యక్రమంలో లోకేష్ బాబు బయలుదేరాడు.
ఓకే.
అంటే ఇక్కడ ఎక్కడా
అంటే పై పైన నాయకులందరూ చాలా కలిసికట్టు కనిపిస్తున్నారు, అధికార పార్టీని దించాలనే ఉద్దేశంతో ఉన్నారు.
చెబుతున్నా అండి,
క్షేత్రస్థాయిలో ఆ రకమైన వాతావరణమే కనిపిస్తుందా? అందరూ కలిసి పనిచేస్తున్నారా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి రూట్ లెవెల్లో?
దానికే వస్తున్నాను మీకు. పంచాయతీ ఎన్నికల్లో జరిగిన, స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగిన దాంట్లో అధినాయకులతో సంబంధం లేకుండా వైఎస్ఆర్సీపీ పార్టీని ఎదుర్కోవాలి అంటే మన ఇద్దరం కలిసి పనిచేయాలని చెప్పని వాళ్ళు కలిసి పనిచేశారండి. దానికి ఉదాహరణగా 40% మంది సర్పంచులు వాళ్ళు గెలవడం కూడా జరిగింది. ప్రచారం చేసుకోలేకపోయారు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా బాగా పనిచేశారు.
ఓకే.
ఆ మధ్య తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా, స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో కూడా వాళ్ళు కలిసి పనిచేసిన దాంట్లో ఈ రోజు మనం చూసుకుంటామంటే వేమూరు నియోజకవర్గంలో ఫలితాలు చాలా స్పష్టంగా రావడం కూడా జరిగినాయి. ప్రజలు కలిసిపోయారండి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే పార్టీ శ్రేణులు కలిసి ప్రజలు కలిసిపోయారు. కానీ నాయకులనే దౌర్భాగ్యులు, నేను మళ్ళీ ఉదాహరిస్తున్నాను, నాయకులనే దౌర్భాగ్యులు. వాళ్ళు ఎమ్మెల్యేగా గెలవలేకపోయినా కూడా మళ్ళీ కలిసి పనిచేస్తే వీళ్ళు రాకూడదు, ఇంకోళ్ళు రాకూడదనే తలంపుతోటి వాళ్ళు పడుతున్న అడ్డంకుల వల్లే తప్ప క్షేత్రస్థాయిలో శ్రేణులు కలిసి పనిచేస్తున్నాయి, నాయకులే కలిసి పనిచేయటం లేదు. మీ దానికి నేను సవరణ చేస్తున్నాను, నాయకులే కలిసి పనిచేయటం లేదు, ప్రజలు నిర్ణయించుకున్నారు.
ఓకే.
మీరు మంచి వాళ్ళని పెట్టుకొని ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా కనుక ఏదన్నా రేపు పొద్దున అలిగిపోయి ఏదన్నా చేస్తూ ఉంటే ప్రజలు వాళ్ళని తిరస్కరిస్తారు.
ఇప్పుడు అది సెటరేట్ చేసే బాధ్యత సంపూర్ణంగా జరుగుతుందా?
లోకేష్ బాబు గారు తీసుకున్నారు, జరుగుతుంది.
ఇప్పుడు జనసేనకి ఎన్ని సీట్లు ఇచ్చినా అక్కడ టీడీపీ ఆశావాహులు ఉంటారు, వాళ్ళందరినీ సెటరేట్ చేయాలి. ఇక మీ జనసేన ఎక్స్పెక్ట్ చేసే దాంట్లో టీడీపీ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు, అక్కడ వాళ్ళని సెట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.
వాళ్ళందరితో మాట్లాడుకోవడం కూడా అయిపోయింది.
ఇట్లా ఈ సమన్వయ కమిటీలు అనేవి విజయవంతంగా జరుగుతున్నాయా లేదా?
నాయకులు అలుగుతారని నిస్సందేహంగా నేను చెబుతున్నాను. ప్రజలు అలిగిన నాయకుల్ని పక్కన పెట్టేసి వాళ్ళకి ఈరోజు రెండే కనపడుతున్నాయండి గుర్తులు, ఒకటి సైకిల్, రెండు గ్లాస్ గుర్తు. మిగిలిన ఏ గుర్తులు కనపడవు ప్రజలకి. అంటే అధిక శాతం అంటే ఆయనకి వైఎస్ఆర్సీ పార్టీకి ఓట్లు పడవని కాదు నేను అంటుంది, గెలిచే స్థాయిలో మాత్రం పడవు.
ఓకే. ఓకే.
కాబట్టి వీళ్ళిద్దరూ రేపు పొద్దున వీళ్ళు ఎన్ని ప్రచారాలు చేసినా లేకపోతే దానికి సంబంధించి ఏమేమి జరుగుతున్నా కూడా జనసేన దెబ్బతీయటానికి
ఓకే. జనసేనకి ఇచ్చే సీట్లకు సంబంధించి
జాతీయ జనసేన పార్టీ అని చెప్తాను, జాతీయ జనసేన పార్టీ అని, జనసేన డెవలప్మెంట్ ఫోరం అని చెప్పని కొన్ని కొన్ని కూడా పుట్టుకొస్తూ ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా వదిలేసి వాళ్ళు ఈ గ్లాస్ గుర్తు పవన్ కళ్యాణ్ గారికి రేపు ఏ గుర్తు వస్తే గ్లాస్ గుర్తు అది రాకుండా చేయాలని కొంతమంది ప్రయత్నం చేస్తుంది. దానికోసమే కొత్త పార్టీలు పుట్టించాయని చెప్పి కూడా ప్రచారం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ గుర్తుకి సైకిల్ గుర్తుకి ఈ రెండు తప్ప వేరే ఏం ఆలోచించరు.
ఓకే.
ఎవరైనా చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదండి. ఒక నిర్ణయానికి వచ్చేసారు. 2023 ఫిబ్రవరిలోనే ప్రజలు నిర్ణయాన్ని తెలియజేశారు. ఈరోజు జరుగుతుంది ఊరకేదో మేకపోతే గాంభీర్యం, అధికారంలో ఉన్నారు కాబట్టి సంవత్సరం కాలపరిమితిలో వాళ్ళు ఏదో చేయాలనుకునే ప్రయత్నమే తప్ప ఇంకా రోజు రోజుకి దిగజారిపోతానే ఉంది ప్రతిష్ట.
అదే జనసేనకి వీలైనన్ని ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పి ఆ పార్టీ క్యాడర్ కోరుకుంటున్న విషయం తెలిసిందే. జనసేనకి ఎన్ని సీట్లు ఇచ్చే ఛాన్స్ ఉండొచ్చు? ఒక ఎనలిస్ట్గా మీ అభిప్రాయం చెప్పండి.
నా ఊహ ప్రకారం ఒక 25 స్థానాల వరకు పరిమితం అవుతారని చెప్పని నేను భావిస్తున్నాను.
అంతే, వాళ్ళు 50 అడుగుతున్నట్టుగా ప్రచారం అయితే జరుగుతుంది.
ఇవన్నీ వాళ్ళిద్దరు నిర్ణయించుకున్నారండి. ఇవన్నీ ప్రచారం కోసం అంతే తప్ప 25 నుంచి 30 లోపే వారికి
అంతేనా? 25కి మించి ఇవ్వరా? ఆ ఫిగర్ దాటదు.
దాటదు.
మరి తక్కువ స్థానాలు ఉంటే మళ్ళీ మళ్ళీ మనం కింద స్థాయిలోనే పని చేసుకుంటూ పోవాలా, మనం ఎదగలేమా అని చెప్పి ఇలాంటి భావంతో అంత కలిసికట్టుగా రాష్ట్రం మొత్తం కలిసి పనిచేసే వాతావరణం ఉంటుందంటారా?
ఒక రెండు కానీ మూడు నిస్సందేహంగా ఉంటుంది.
అనుమానం ఏముంది?
ఇబ్బంది ఏం లేదంటారు.
ఎలాంటి ఇబ్బంది లేదు. చెప్పాను కదండి, ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు.
30 లోపు స్థానాలు ఇచ్చినా నాయకుడికి సంతోషమే.
ప్రజల్లో ఒక నాయకులు సంతోషం లేదు, నేను అది చెప్తున్నాను.
నాయకులు కాదు, అధినాయకుడికి సంతోషమేనా?
అది నాయకుడికి సంతోషం. ఆయనే చెప్పారు కదా, మన బలం ఏంటో మన బలహీనతలు ఏంటో చాలా స్పష్టంగా తెలుసు. ముందు మనం అసెంబ్లీలోకి అడుగు పెట్టాలా శాసనసభ.
ఆయన ఎంత బలం అనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా ఇస్తున్నారో లేదన్న ఒక డౌట్ అయితే
ఇప్పుడు నేను ఆ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఒక నిమిషం సమయం ఇస్తే నేను దాని గురించి వివరంగా చెప్తాను. నేను మీకు పవన్ కళ్యాణ్ గారికి తన బలం ఏంటో తనకు తెలియదు.
చెప్పండి.
నిజంగా ఆయన బలం కనుక ఆయన గుర్తించిన వ్యక్తి కనుక అయినట్టయితే ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీతో జతకట్టకుండా ప్రజాక్షేత్రంలో కనుక వచ్చినట్టయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ పరిస్థితిలో ఉండేదో ఆ పరిస్థితిలో ఉండేవాడు ఆయన. అర్థమైందండి?
ప్రధాన
ఆయన గనక ప్రజా సమస్యల మీద విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అధినాయకుడు పోరాడిన విధంగా కనుక ఆయన ప్రజల్లోకి వెళ్ళి పోరాడినట్టయితే భారతీయ జనతా పార్టీతో లేకుండా, అది కూడా నేను చెప్తున్నాను.
ఓకే.
ఎందుకంటే ఈరోజు ప్రథమ ముద్దాయిగా భారతీయ జనతా పార్టీని చూస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇప్పుడు వాళ్ళు బలవంతం పెళ్లి చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తుతోటి అవసరమైతే విచ్ఛిన్నం చేయాలా, లేకపోతే మేము కూడా మమ్మల్ని కూడా కలుపుకోండి అని చెప్పి బలవంతంగా చేయడానికి ప్రయత్నం జరుగుతున్నాయి అని చెప్పని మనకి వస్తున్నటువంటి సమాచారం.
ఓకే. ఓకే.
అందుకే పవన్ కళ్యాణ్ గారు తన బలం ఏంటో అతను గుర్తించలేదు. హనుమంతుడు లాంటి వాడు ఆయన. వేరే వాళ్ళు చెప్తే తప్ప ఆయన బలం ఆయన గుర్తించలేడు. నిస్సందేహంగా బలవంతమైన నాయకుడే ఆయన.
అట్లా గుర్తించట్లేదని 30 లోపు పరిమితం చేస్తున్నారా?
పరిమితం కాదు ఆయనకి, పరిస్థితులు కూడా అనుకూలించాలి కదా. 170 ఇప్పుడు త్యాగం చేయాల్సిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు గారు, ఇక్కడ జనసేన పార్టీ కాదు. ఇది అర్థం చేసుకోండి. ఒకవేళ జనసేన శ్రేణులకి ఇబ్బంది కలిగించినా నేను అనేది మాత్రం వాస్తవం.
ఓకే.
త్యాగం చేయాల్సిన తెలుగుదేశం పార్టీయే కదా. మీరు అధికారంలో ఉండి మీరు ఒక 50 మంది శాసనసభ్యులు ఉండి 25 మంది తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఉండి వీళ్ళు కనుక ఎక్కువగా కోరితే తప్పు ఎడదైద్ది. వాళ్ళు ముఖ్యమంత్రి, గతంలో ముఖ్యమంత్రి, ఈరోజు కూడా ఇంక 23 మంది శాసనసభ్యులు ఉన్నారు. మీరు ఒకే శాసనసభ్యులు గెలవడం కూడా జరిగింది ఒంటరిగా పోరాటం చేస్తే. అది కూడా చూసుకోవాలి కదా ఈరోజు.
ఇప్పుడు పెరిగిన బలాన్ని బట్టి, తర్వాత పెరిగిన ఓట్ పర్సంటేజ్ని బట్టి వాళ్ళ సర్వేలు వాళ్ళ అంచనాలు వాళ్ళకు ఉన్నాయి కదా, దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని సీట్లు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్తారు.
అసలు మేమే గెలుస్తాం అనుకుంటే పొత్తులకి ఎందుకు వెళ్తారండి? ఏం ఆలోచన ఇదంతా? అది కాదు కదా.
ఓకే.
ఒంటరిగా మేమే పోటీ చేసి మేమే అధికారంలో వస్తాం అనుకున్న తర్వాత పొత్తులకు వెళ్ళరు కదా.
ఓకే.
పొత్తుల వల్ల ఒకరికే లాభం జరిగింది, ఒకరికి నష్టం జరిగింది. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, పొత్తుల వల్ల ఒకరికి లాభం జరిగింది, ఒకరికి ఎప్పుడూ నష్టమే జరిగింది.
ఇప్పుడు నష్టం జరిగేది ఎవరికంటారు?
ఏదండి
నష్టం జరిగేది జనసేనకా, తెలుగుదేశానికా?
జనసేనకి ఎందుకు జరిగింది? జనసేనకు జరగదు. అంటే వీళ్ళని కలిసినందువల్ల ఇప్పుడున్న దాంట్లో పరిస్థితుల్లో ఎంతో కొంత కొన్ని స్థానాల్లో బటాబటిగా ఉన్న కొన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి జనసేన వాళ్ళు కలుస్తారు. జనసేన పార్టీకి వాళ్ళు శాసనసభలో రావడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కలుస్తారు. ఇక్కడ ఇద్దరికి ఉపయోగం జరుగుతుంది.
ఓకే,
ఎక్కువ ఉపయోగం జనసేన పార్టీకి జరుగుతుందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
యా, చూద్దాం sir. Thank you very much Ankamma గారు.
Thank you.